అరెరే, ఏమైంది ఇంత ఆనందంగా ఉన్నారు, ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? ఏమీ లేదండి, వారమంతా ఇంట్లో ఉండి ఒక్క ఆదివారం మాత్రం మమ్మల్ని బయటికి తీసుకెళ్తే ఈ ప్రపంచాన్నే గెలిచామన్నంతగా ఫీల్ అవుతాం నేను మా పిల్లలు. ఏంటో మరి ఎన్నిసార్లు బీచ్ చూసినా తనివి తీరదు. అదిగో కనిపిస్తుంది చూడండి గ్లాస్ బ్రిడ్జ్, ఇంకా ఓపెన్ అవ్వలేదు. ఇలా చూడడం తప్ప ఎప్పుడు వెళ్తామో అని ఎదురు చూస్తున్నా నేనైతే మట్టుగా. ఇంకా సండే వచ్చిందంటే పిల్లలు ఒక్కటే గోల, మమ్మీ బయటికి తీసుకెళ్ళండి, ఎప్పుడు ఇంట్లోనైనా స్కూలైనా బయటకు తీసుకెళ్ళండి, బీచ్కే తీసుకెళ్ళండి అని పేచి పెడితే ఈ వారం అయితే మట్టుగా మళ్ళీ tenneti park వచ్చేసామండి. ఈ వ్యూ పాయింట్ చూడండి, ఎంత చూడడానికి భయంగా ఉంది కదా, అదంతా లోయలా కనిపిస్తుంది కదా. ఈ వ్యూ పాయింట్లు రెండు ఉంటాయన్నమాట, అందులో ఇది ఒకటి. సో చాలా బాగుంటుంది. ఇంక మా పిల్లలు చూడండి బీచ్లో ఒక్కటే ఆట, ఎక్కడికి వచ్చినా ఈ అక్క తమ్ముళ్ళు మాత్రం కొట్టుకోవడం మాత్రం ఆపరండి, దేనికో దాన్ని పేచి పెడుతూనే ఉంటారు. చుట్టూ లొకేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. నాకైతే మటుకు ఇలాంటి లొకేషన్లో ఉండిపోవాలనిపిస్తుంది. అసలు ఈ ప్లేస్ ఎందుకు ఫేమస్ తెలుసా? ఇది వరకు వీడియో కూడా చేశాను, చూసేయండి. ఫస్ట్గా అయితే మట్టుగా ఈ బీచ్లో షిప్ అనేది చాలా ఫేమస్, అలానే అట్రాక్టివ్ కూడా. ఈ షిప్ కోసమే చాలా జనాలు చూడడానికి సంవత్సరాల కొలది వస్తూనే ఉన్నారండి, అంత అట్రాక్టివ్గా ఉంటుందన్నమాట. ఈ షిప్ను చూసినప్పుడల్లా నాకు అనిపిస్తుంది ఇంత టన్నుల కొలది బరువు ఉంటుంది కదా, అసలు ఎలా నీటిలో తేలుతుందని. కానీ దీన్ని బట్టి చూస్తే ఏమర్థమవుతుందంటే నీటికి ఎంత శక్తి ఉందో అది అర్థమవుతుందన్నమాట. వామ్మో అనుకున్నాను అనమాట. ఇంకా ఈ షిప్ కోసం అయితే విదేశీయులు కూడా చాలామంది వస్తూ ఉన్నారండి. ఏం చేస్తాం, ఫేమస్ అయిపోయింది ఈ ప్లేస్ అయితే మట్టుగా. tenneti park అనమాట. ఇక్కడైతే ఈ షిప్పే కాదు, ఇక్కడ నుంచి గ్లాస్ బ్రిడ్జ్ వ్యూ కూడా కనిపిస్తుంది. దాంతో పాటుగా tenneti park చుట్టూ కూడా చాలా మొక్కలతో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఇది వరకు కూడా ఓన్లీ tenneti park కోసం ఒక వీడియో చేశాను, చూసేయండి. ఇంకా మా వారు కూడా అలల దగ్గరికి వెళ్ళిపోయారనమాట. ఈ అలలు చూసారా, చాలా భయంకరంగా ఉంది, ఎందుకంటే చాలా గాలి వేస్తుంది. ఈరోజు మేము వెళ్ళిన రోజు అయితే ఆదివారం అనమాట. చాలా అంటే చాలా గాలి వేసి అలలు కూడా కొంచెం ముందుకు వచ్చేసాయి. చాలా అంటే చాలా బాగుంది, కానీ కొంచెం భయం కూడా వేసింది, వద్దని చెప్పానని చెప్పేసి వచ్చేస్తున్నారు అనమాట. ఇంకా మా పిల్లలు చూసారు కదా, భలే ఆడుతారండి. ఇంకా బీచ్కి వస్తే జలగల్లా పట్టుకుంటారు, ఇంకా ఇసుకని ఒళ్ళంతా చేసుకొని భలే ఆడుతారు. నా చిన్నప్పుడు ఎలా ఉంటే ఎంత బాగుండేదో అనుకున్నాను అనమాట. మా పాపకు కూడా చెప్పా, మా చిన్నప్పుడు ఇలా ఏమీ ఉండేది కాదమ్మా, మీరు చాలా అదృష్టవంతులు అని చెప్పేసి అనుకున్నా. ఇంకా మా వారు చూసారు కదా, మా పిల్లలతో భలే ఆడతారండి. నాకైతే అంత ఓపిక ఉండదు. ఈ బీచ్కి అయితే చాలా టైమ్స్ వచ్చాను, కానీ ఎవ్రీ వీక్ వస్తూనే ఉంటా, ఏదో ఒక టైంలో విజిట్ చేస్తూనే ఉంటా. వీలు దొరికినప్పుడల్లా ఇలా బీచ్కి వచ్చి కాసేపు కూర్చొని మనకి ఇష్టమైన వాళ్ళతో చాలా కబుర్లు చెప్పుకుంటూ ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మీకేమనిపిస్తుంది? ఇంకా మా పిల్లలు చూసారా, చేతులు పట్టుకుని ఎందుకు నడుస్తున్నాను, పట్టేసుకున్నాను అనుకుంటున్నారా? ఇదంతా కూడా వ్యూ పాయింట్ అండి. పరిగెట్టారంటే పడిపోతారేమో భయం అనమాట. బీచ్ కొంచెం ఎత్తులో ఉన్నాం అనమాట, ఎందుకు ఆ రిస్క్, అందుకే ఇద్దరి చేతులు గట్టిగా పట్టేసుకుని నడిచేస్తున్నాను. ఇంకెక్కడి నుంచి వ్యూ చూసారా, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది కదా. ఇంకా ఈ మంత్ నుంచి పిక్నిక్ సీజన్ అయితే స్టార్ట్ అవబోతుంది కదా. ఇంకా ఫ్యామిలీస్తోని రిలేటివ్స్తోని, కొలీగ్స్తోని, ఫ్రెండ్స్తోని ఎవరైనా సరే ఇంకా పిక్నిక్ రావాలి అంటే మటుగా ఈ పార్క్ అయితే వచ్చేయండి. tenneti park చాలా బెస్ట్ అంటే బెస్ట్ అనమాట. చాలా చల్లగా ఉంటుంది, మంచిగా నీట్గా కూడా ఉంటుంది. ఇంకా మా పిల్లలు చూసారా జారుడు బల్ల ఎలా జారుతున్నాడో. మా వాడిని పట్టుకోవడం చాలా కష్టం అండి. ఇలాంటి ఆటలు ఆడడానికి వచ్చేటప్పుడు చీకటి పడిపోయినా సరే రారు. ఎంత బాగుందో, ఎంత ఎంజాయ్గా ఆడుకుంటున్నారో. మన లైఫ్ కూడా అక్కడికి వెళ్ళి ఉంటే బాగుండేమో కదా. సరేనండి, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి.